Hello cuties, welcome to Kotha parichayam. So ఈరోజు మేము నైట్ నైట్ వచ్చిన ప్లాన్ వేసాము, అంటే pondicherry వెళ్దామని. సో అంటే చిత్తూరు నుంచి వెళ్తే బాగుంటది, ఎందుకనంటే మా చిన్ను వాళ్ళ అన్నయ్య ఉంటారనమాట ఇక్కడ. సో ఇక్కడ రండిరా, ఇక్కడ మాకంటే మామిడి తోట ఉంది కదా, ఆడ నుంచి మామిడికాయలు ఇస్తానని చెప్పాడు అనమాట. సో అంటే ఏదో ఒకటి 2 కిలోలు తీసుకుందాం అంటే మా బావగారు ఉండి 50 కిలోలు ఇస్తారా తీసుకొని పోదాం అన్నాడు. సో మా కార్లో అవన్నీ పడతాయో లేదో తెలీదు, బట్ నైట్ నైట్ చెక్కేసాం కాబట్టి మేమే లగేజ్ అవన్నీ అంతగేమి ప్యాక్ చేసుకోలేదు. బట్ ఎంత లగేజ్ ప్యాక్ చేసుకున్నాం అనేది కూడా చూపిస్తాను, ఎందుకనంటే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళినా కానీ ఇంతలా అంటే బందోబస్తుగా వెళ్తామని నాకు కూడా అర్థం కాలేదు. ఇదిగోండి మా కార్ ఇక్కడే ఉంది, ఇప్పుడే కొంచెం పక్కకు ఆపామన్నమాట. ఇది చిత్తూరు వెళ్ళే రూట్. హైవే పైన ఆగాము, ఏమన్నా బండులు వచ్చి గుద్దితే ఏమో తెలియదు కానీ హైవే పైన అయితే ఆగినాము. మా వాళ్ళు పనుకున్నారు లోపల, కార్ అంతా లేపేసి పెట్టారు. This is our vehicle friends, cuties. చూసారా? ఎందుకు చెప్పానంటే ఇలా రా ఇక్కడ చూపించు. ఇది అన్ఎక్స్పెక్టెడ్ కానీ ఏంటి ఇన్ని పెద్ద పెద్ద ట్రంక్ పెట్టలు మొత్తం సామానం తెచ్చుకున్నారు. ఇది నా సామాను. ఇది మా అమ్మ మా కోసం ఎంతో ప్రేమతో టమాటో రైస్, టమాటో రైస్ అనగానే గుర్తొచ్చింది, ఏడి మనిషి పొద్దు పొద్దున మొహం కడుక్కోకుండా మార్నింగే చెప్పా కదా the worst fellow. మా అమ్మ నైట్ ఎప్పుడు టమాటో రైస్ చేసి అది ఉందా కుళ్ళిపోయిందో కూడా నాకు తెలీదు. చూడండి ఎట్లా తింటున్నాడు, బ్రష్ చేయలే అంటే ఆయనకు మనసు చెప్తలేదని కూర్చొని తింటున్నాడు. బ్రష్ చేయలేదు, ఏం చేయలేదు, గలీజ్ ఫెలో.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
చూడండి, is our మరిది, అంటే నా మరిది, మా చిన్ను వాళ్ళ తమ్ముడు, ఏదైనా ఒకటే కదా. బావ దగ్గరికి వచ్చామని.
ఏదో గోల్డ్ అది బ్రాస్లెట్ వేసినట్టున్నాడు, పోయేలోపు అది దొబ్బేద్దాం.
ఓకే వచ్చేసాం మా బావ దగ్గరికి. అంటే పోయలో అంటే ఏదో గోల్డ్ వేసాడంట, చోటు ఉన్నది లేపది ఎప్పుడు దొంగ పొద్దులే అంటాడు, అప్పుడు అంటే దోలు తీరిపోతుంది. స్టార్ట్ చేసావా? అవునా?
ఆల్రెడీ గుద్దుకుంటూనే వచ్చిండు.
ఓకే. వచ్చాము గాయ్స్, హలో క్యూటీస్, మా బావ దగ్గరికి వచ్చాము. ఎవరి దగ్గరికి వస్తాడో చూద్దాం. ఫస్ట్ తమ్ముడు దగ్గరికి వస్తాడో మరదలు మొక్కు.
అదంతే మొక్కు ఉంది. కొండ, కొండ దేవుడు మొక్కు.
మా నా దగ్గరికి వచ్చాడు మా బావ వాళ్ళ తమ్ముడు దగ్గర.
నేను చెప్పిన బ్రాస్లెట్ అదే వెళ్ళేలోపు ఖచ్చితంగా లేపేస్తా, ఇదే ఖచ్చితంగా లేపేస్తా.
ఇదే నేను చెప్పిన బ్రాస్లెట్ వెళ్ళే. బాగున్నావు బావ?
ఆ, బాగుంది. బాగుందరా?
ఎంతైనా పక్కగానే అవుతుండు.
నువ్వే అంకుల్ లాగా అవుతున్నావు.
నేను
చూసారా ఫ్రెండ్స్, అన్న కంటే తమ్ముడే పెద్దోళ్ళలాగా ఉన్నాడు. ఎట్లా బావ చేసుకునేది పెళ్లి నేను ఇలా ఉంటే?
నేను కూడా ఎంత పెంచుతున్నాము. చేసుకో, తప్పదు.
తప్పదు, లేకపోతే వదిలేస్తాను, ఇబ్బంది ఏం లేదు.
ఏంటన్నా ఎక్కడ ఉంటున్నావు?
ఇదేంటి ఇక్కడ ఏంటి చిత్తూరులో వేరే ఆఫీస్ ఉంది. మా ఆఫీస్ మానేసావా? నీది నీ వర్క్ బిజినెస్
లే, ఆపలే, అది పోతుంది.
ఆపలే, అది నడుస్తుంది, ఇది
అది అవుతుంది, ఇది అవుతుంది.
ఇంకో జాబ్ చేరా.
ఇంకోటి. 4-5 ఆప్షన్ గా పెట్టుకోవాలి అనమాట. బా అందుకే నేను ఇంత పెద్ద పెద్ద కడియాలు వేసాను.
లే లే లే.
చలో రండి ఫ్రెండ్స్, ఇంటి లోపల వెళ్దాం మనం.
ఫస్ట్ ఇంటి బయట వాష్రూమ్కి వెళ్ళండి, మళ్ళీ వెళ్దాం.
పసాక్ నన్నే చూస్తారండి, ఫ్రెష్ అవ్వండి మీరు వెళ్ళి. నేనేదో వీడియోలు చేసుకుంటున్నాను కానీ. యా, ఈ ట్రాక్టర్కి 25 సంవత్సరాలు ఉందట. మా బావ చిన్నగున్న దగ్గర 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 ఊర్లో పల్లెటూరులో చాలా అద్భుతమైన వ్యూ మా బావ మాకు చూపించారు. సో ఏంటంటే ఇది మా బావ వాళ్ళ ట్రాక్టర్. మా బావ పుట్టుక ముందే కొన్నారంట. దీనికి మా చిన్న ఏజ్ ఉంటది, 25 సంవత్సరాలు ఉంటదంట. సో చూసారు కదా, అంటే ఈ లోపలికి రానంగానే ఏదో ఫామ్ హౌస్ అనుకున్నాం, బట్ ఫామ్ హౌస్ కంటే అందమైన ఒక ఇంటికి తీసుకొచ్చారు. మా బావ వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ ఇల్లు అంట ఇది, అంటే పెద్ద మావయ్య వాళ్ళ ఇల్లు. అటు సైడ్ తోట కూడా ఉన్నింది, అందులో పనసకాయలు, జామకాయలు, నిమ్మకాయలు, కొబ్బరికాయలు అన్నీ ఉన్నాయి. అటు సైడ్ వెళ్దాం, ఫ్రెష్ అయ్యాక వెళ్దాం. ఎన్నిసార్లు అని ఇదే బట్టల్లో చూస్తారు నన్ను. సరేనా, వస్తున్నా ఆగండి, ఫ్రెష్ అయ్యి పోదాం.
చెప్పా కదా మా బావ వాళ్ళ ఇంటికి వచ్చామని. ఇప్పుడే స్నానం చేసా, జుట్టు ఇంకేం ఆల్రెడీ టైం అయిపోతుంది, వెళ్ళిపోవాలి. ఇదే వాళ్ళ ఇల్లు అనమాట. అప్పట్లో చాలా బాగుండే ఇల్లులు, అందుకే నాకు బాగా నచ్చింది. ఇంకోటి చూపించడానికి వచ్చింది. ఇది కిచెన్ రూమ్. ఇది చూసారా, ఇక్కడ ప్లేస్ చేసేసారు మొత్తం. రోలు ఉంటుంది కదా, రోలు దంచుకునే రోలు. ఇదిగో ఇది నచ్చింది అనమాట నాకు. ఇది చూపించడానికి మీకు వీడియో తీద్దామని వచ్చాను. మొత్తం అంతా రెనోవేట్ చేయించుకున్నారు. అంటే మనలాగా అది ఇది అని ఉండదు. ఇది బెడ్రూమ్ ఉంది, అంటే ఏం సర్దుకోలేదు, ఇవన్నీ మనం చూపించకూడదు. అండ్ అటు సైడ్ వెళ్తే ఇక్కడ ఇంకొక బెడ్రూమ్. ఇది మొత్తం హాల్. ఇవి నా సామాన్లు. మా బాబు చూస్తే నన్ను తిడతాడు ఇప్పుడు. పూజ. ఇక ఇవి స్టోరేజ్ పర్పస్. మన ఇళ్ళల్లో ఉండవు, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి, 100 కేజీలు కింటాలు అంటారు కదా, అట్లా స్టోరేజ్ పర్పస్ అనమాట. వితౌట్ పర్మిషన్ వీడియో తీసేసిన ఏం కాదు, మన బావ వాళ్ళే కదా, ఏం కాదు. రండి చలో.
స్టైల్ ఉండాలి, లేదంటే కష్టం. ఓకే.
ఏంటి బావా?
ఏం లేదు.
ఒక అమ్మాయిని
ఒక అమ్మాయికి రిఫర్ చేసిన, సో ఆ అమ్మాయికి ఇంటర్వ్యూ ఉంది 10 గంటలకి, నేను వెళ్ళి తీసుకోవాలి.
మేము బావ కోసం వస్తే బావనేమో ఈరోజు 10 గంటలకి ఆఫీస్ అంటే ఆల్రెడీ 9 అయిపోతుంది టైం.
అవును, అలాగే.
ఊర్లో ఏంటో పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్.
ఇది ఎక్కడా పెట్టద్దు.
ఏడ పెట్టం ఫ్రెండ్స్, నీ వాయిస్ ఏం పెట్టా, ఓన్లీ నువ్వు డ్రైవింగ్ చేస్తే ఒకటే పెడతా.
అసలు ఈడేంటో, వీడు లుంగి ఏంటో నాకేం అర్థం కావట్లేదు.
This is the main ఏంటి Menaka hotel, Rambha Urvashi Menaka. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనకి చికెన్ మటన్ విత్ ఇడ్లీ కదా బాబా.
అట్లాంటివి ఉంటాయి. రూమ్ తీసుకొని బెడ్షీట్ వేసుకుని కప్పుకొని పడుకోండి.
చెప్పు.
ఏం ప్లాన్ ఉందిరా, ఏముంటదిరా pondicherryలో?
ఏం మళ్ళీ చెప్తామా?
చాలు. ఏంది తక్కువ, ఇలాంటి 4-5 తింటాం మేము.
ఇది చూడు, ఇది చూడు,
తిందాం.
బాగుందా బాలేదు?
చూడు,
బాగుంది, బాగుందన్నా, నిజంగా బాగుందా?
అసలు వినడు.
చాలా.
ఏంటంటే ఏమంటారు వీటిని? ఏంటి బావా,
ఏమి ఇట్లా ప్రెస్ చేయదాన్ని ప్రెస్ చేస్తుంది వీడియోలో.
పిండి మామూలు పిండి ముందే కలిపిన పిండి అలాగే కొడతారనమాట.
ఇది ఒకటి దీనికి దేనికి కూడా రాదు.
నీ చెయ్యే కనిపిస్తుంది దగ్గరది.
అట్లా కాదులే అన్న.
అట్లా చేస్తున్నాడు. అవి తినేది అనుకున్నావా ఇంకేమన్నా అనుకున్నావా?
నేను అట్లా అనుకుని వేస్తున్నా, ఇట్లా వేస్తే రబ్బర్ లాగా ఉంటుంది.
ఏరా
దాన్ని ఏం చేస్తున్నా?
చూడన్న ఎంత ప్రెషర్ పెడుతున్నా చూడన్నా.
బ్రేక్ చేయి, ఇంకా పెట్టు.
చాలు.